Rayadurgam నియోజకవర్గంలో ఆదివారం సాయంత్రం 5 గంటల నుండి 5 గంటల 40 నిమిషాల వరకు భారీ వర్షం కురిసింది. రాయదుర్గం పట్టణంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కొలుం వీధి, రామస్వామి వీధి, మధు టాకీస్ ఏరియా, దుగ్గిలమ్మ గుడి ఏరియాల్లో వర్షపు నీరు భారీగా నిలిచి స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇళ్ల నుండి బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. పట్టణంలోని పలు చోట్ల విద్యుత్ వైర్లు తెగి సరఫరా ఆగిపోయింది. గుమ్మగట్ట మండలంలోని రంగచేడు గ్రామంలో కొబ్బరి చెట్టుపై పిడుగుపాడడంతో మంటలు చెలరేగాయి. చెట్టు పూర్తిగా కాలిపోయింది. ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. భారీ ఈదురుగాలుల వర్షానికి గుమ్మగట్ట మండలంలోని సిరిగేదొడ్డి గ్రామంలో బస్టాప్ ఏరియా వద్ద రేకుల షెడ్డు కొట్టుకుపోయింది. గాదిరమ్మ అనే ఓ మహిళకు రేకుల షెడ్డు పైనుండి రాయి పడడంతో తీవ్ర గాయాల పాలైంది. ఆమెను హుటాహుటిన రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అలాగే భారీ ఈదురుగాలుల వర్షానికి మండలంలోని పలుచోట్ల వరి, మొక్కజొన్న పంటలు నేలకొరిగాయి. భారీ నష్టం వాటిల్లింది. సిరిగేదొడ్డి గ్రామంలో మిర్చి రైతులు ఆరబోసిన మిర్చి పంట వర్షానికి తడిసి ముద్దయింది.
ఏ ఆర్పిన అయ్యాలి మాముడు, ఆర్పిన అయ్యాలతో.
ఆ ఇంటిదా నువ్వు, ఆ ఇంటిదా నువ్వు.
చెప్తా ఉండదు మీ దానికి ఆడి ఉండదు పాపం. అదో పైకి పంపుతానంటప్పా ఏమన్నా దుడ్లు కానీ 1 లక్ష రూపాయలు.
ఉండదా?
తాట్పల్తుండే రావటే. అబ్బా అబ్బా అబ్బా.
ఆడ నిలబడి ఉంటే నాకు అట్లా కొడతాం. ఆ థియేటర్స్ తినేసినారా మరి నువ్వు? అది కన్నా. యాడపోయిన పద.
యాతన్న పిల్లంపి అంత పేపర్కి వేయకూడదు. అంటే లోపలంతా చూడు పాపం. అట్లన్నీ తీసి పెట్టాలి. లోపల సామాన్లు అవన్నీ ఉండొచ్చు ఆ రూమ్లో.
చూడు, ఆ తరమే పిరుక్కపోయేదంటే లెక్కేసుకో. ఆ తరలో పైపులు ఏడ ఉన్నాయి, ఏటేటు లేవు చూడు.
ఆ తరమే వరకు పైకి అది కొలిసేదంటే అది.
చూడు, బట్టలు పాపం.
పొద్దున్న చూపెడితే పొద్దున్న వచ్చి ఈ గోడ మీద, ఈ గోడ మీద
దానికి ఏమన్నా మీకు చెప్తే అర్థమైందో చూడగలదా?
అమ్మ, నానే సొప్పు, నానే ఎవడు అంటుంటాడు కదా.
ఏ సప్పరమే లేదు కదా, అగ్గడికి మానికి.
నీళ్ళు గీళ్ళు అన్నీ పడినాయి. నీళ్ళంతా దూరిపోయినాయి.
ఇదే మరి. నీళ్ళు కానీ పడినాయి అవి.
దేశమంతా కనిపిస్తుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.